అందరికీ నమస్తే. శ్రీమతి శారదా అశోకవర్ధన్ గారు రచించిన మనసు పొరల్లో అనే నవల 5వ భాగం. అత్తయ్య అంటూ వెళ్ళి పక్కనే పడుకుంది. కథ చెప్పవు అంటూ. అలాగే అంటూ కథ చెప్పటం మొదలుపెట్టింది. వింటూ ఊకొడుతూ పడుకున్నది స్మిత కౌసల్యని చుట్టుకుని. కథ చెబుతూ చెబుతూ కౌసల్య కూడా నిద్రలోనికి జారిపోయింది. భోంచేద్దాం రండి అంటూ పిలవటానికొచ్చిన రాధా సుధాకర్లు ఇద్దరూ కౌసల్య స్మిత కౌగిలించుకుని ఒకరినొకరు హత్తుకుని పడుకుని గాఢ నిద్రలో ఉన్నవారిని చూసి తృప్తిగా నిట్టూరుస్తూ, భోజనం కన్నా మనశ్శాంతి ముఖ్యం, వాళ్ళని లేపొద్దు అనుకుంటూ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. భోజనాలప్పుడు జరిగిందంతా పూసుగుచ్చినట్లు చెప్పింది రాధ సుధాకర్తో. అదంతా వింటూ ఉంటే సుధాకర్కి మతిపోయినట్లు అనిపించింది. కర్తవ్యం బోధపడలేదు. ఇప్పుడేం చేయాలి అన్నాడు బాధతో తల పట్టుకుని సుధాకర్. రాధ ఏదో చెప్పబోయేలోగా పానకాలు అక్కడికి రావటంతో ఆమె మాట్లాడకుండా ఊరుకున్నది. రండి బావగారు రండి, జాయిన్ ఫర్ the dinner అన్నాడు లేచి నుంచుని సుధాకర్. అలా అనటం ఆలస్యం, కంచం ముందు కూర్చుని టేబుల్ మీదున్న పదార్థాలన్నీ గబగబా వడ్డించేసుకున్నాడు పానకాలు. అతను వడ్డించుకునే పద్ధతి, తినే తీరు సుధాకర్కి రాధకి కూడా ఎబ్బట్టుగా అనిపించింది. అన్నం సహించలేదు. ఏదో తిన్నట్లుగా నటించేసి చెయ్యి కడిగేసుకున్నారు. నాకు మొహమాటం లేదండి, నేను నెమ్మదిగా తింటాను అంటూ అరగంట సేపు కూర్చుని భోంచేశాడు పానకాలు. కౌసల్య విషయాన్ని తనకి తానుగా తీస్తే మాట్లాడాలని ఎదురుచూసిన సుధాకర్ ఎంతకీ పానకాలు కౌసల్య ప్రస్తావన తేకపోయేసరికి తనే మొదలుపెట్టాడు. కౌసల్య వచ్చింది సాయంత్రం అని. అవును నాకు తెలుసు, ఇంకెక్కడికి వెళుతుంది అన్నాడు నవ్వుతూ. ఆ తర్వాత ఏం మాట్లాడాలో తోచలేదు సుధాకర్కి. మీరు ఇక్కడే పడుకోండి వాళ్ళకి అంది రాధ పానకాలను చూసి. నోనో, ఇల్లు తాళం పెట్టుంది, అసలే రోజులు బాగోలేవు, ఎవరైనా బద్దలు కొట్టి లోపలికి చొరబడితే దిక్కుండదు, కౌశల్యం లేపితే తీసుకెళ్ళిపోతాను అన్నాడు. మంచి నిద్రలో ఉంది అంది రాధ లేపటానికి ఇష్టం లేనట్లుగా. దానికెప్పుడూ నిద్రమత్తే, ఇంటికెళ్ళాక నిద్రపోతుందిలే అన్నాడు పానకాలు. సుధాకర్కి అతని మాటలు నచ్చలేదు. అంత రాత్రిపూట మంచి నిద్రలో ఉన్న మనిషిని, అందులోనూ ఎంతో బాధతో వచ్చి విశ్రాంతి తీసుకుంటున్న మనిషిని లేపి అలా పంపటానికి అతని మనసు అంగీకరించలేదు. దాన్ని పడుకోనివ్వండి, నీరసంగా ఉన్నట్టుంది, కొంచెం జ్వరం కూడా వచ్చింది అంది రాధ. కౌశల్యం లేపి ఆ రాత్రి పంపటానికి మనసు రాక చిన్న అబద్ధం చెబుతూ.
పానకాలు మాట్లాడలేదు. సుధాకర్, రాధ కూడా మాట్లాడలేదు. వాళ్ళ మధ్య కాసేపు మౌనం తాండవం చేసింది. ఆ రోజొచ్చిన పొద్దుటి పేపర్లను తిరగేస్తూ కూర్చున్నాడు పానకాలు. గడియారం 11 గంటలు కొట్టింది. రాధకు కూడా నిద్ర ముంచుకొస్తోంది. ఈ పూటకి మీరు కూడా ఇక్కడే పడుకోండి అన్నయ్య గారు అంది మళ్ళీ రాధ ఆవలిస్తూ. లేదు, నేను వెళ్ళిపోతానులేండి, కౌశల్యని రేపొద్దున్నే పంపించండి అన్నాడు. హమ్మయ్య అనుకుని నిట్టూర్చారు సుధాకరు, రాధ. వెళ్తాను వెళ్తానంటూనే 12 దాటినా కదలట్లేదు పానకాలు. సుధాకర్కి ఒకటే ఆవలింతలుస్తున్నాయి. ఇక చేసేది లేక, బావగారు నాకు నిద్రొస్తుంది, ఏమీ అనుకోకండి, మీరు ఇక్కడే పడుకోండి, లేదా వెళ్తే త్వరగా బయలుదేరండి, మళ్ళీ పొద్దుపోతే మంచిది కాదు అన్నాడు సుధాకర్. సారీ, మీ నిద్ర పాడు చేశాను, వెళ్తాను, పొద్దుటే కౌశల్యను పంపించండి అంటూ లేచాడు పానకాలు. గేటు దాకా వెళ్ళి అతన్ని సాగనంపి వచ్చారు సుధాకరు, రాధా. పానకాలు ప్రవర్తనకి విసిగిపోయిన సుధాకరు, రాధా ఆ రాత్రంతా అతని కబుర్లే. కౌశల్య గురించి దిగులు పట్టుకుంది వాళ్ళకి. కౌశల్య చూస్తూ చూస్తూ అతని చేతిలో చిక్కినందుకు బాధపడ్డారు. కానీ ఏం చేస్తారు, తప్పదు కదా వివాహ బంధం. పొద్దున్నే కౌశల్య లేచాక ఆమెకి ధైర్యం చెప్పి ఇంటి దగ్గర దింపి పానకాలతో కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోమని చెప్పి మాట్లాడి రావాలనుకున్నాడు సుధాకర్. కానీ తెల్లారి లేచాక కౌశల్య చెప్పిన మాటలు విని స్తంభించిపోయాడు సుధాకర్. అమ్మా కౌశల్య, నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకున్నానమ్మా. పెద్ద చదువులు చదువుకుని హోదాగల వ్యక్తితో వివాహం చేసుకుని లక్షణంగా సంసారం చేసుకుంటూ ఇల్లాలిగా మంచి పేరు తెచ్చుకుని ఉన్నతమైన ఆదర్శాలతో గౌరవంగా నువ్వు బతకాలని కోరుకున్నాను. కానీ ఇలా అన్నయ్య, నీ ఆశలన్నీ వమ్ము చేశాను. నా విషయంలో నీ అంచనాలన్నీ తారుమారు చేశాను. అన్నయ్య, నన్ను క్షమించు నేలచూపులు చూస్తూ అంది కౌసల్య. ఇందులో మన్నించడానికేముందమ్మా, నీ తప్పేముందని? అన్నీ మనం అనుకున్నట్లు జరుగుతాయా? ఎలా జరిగేది, ఏం జరిగేది ఆ దేవుడు ఎప్పుడో రాసి పెట్టేస్తాడమ్మా. అన్నయ్య, నిన్నొక మాట అడగనా? అడుగమ్మా, సందేహం ఎందుకు? లాలనగా అన్నాడు సుధాకర్. ఎలా మొదలుపెట్టాలా అని ఒక నిమిషం ఆలోచించింది కౌసల్య. ఏం చెబుతుందోనని ఆదుర్దాగా చూశాడు సుధాకర్. అన్నయ్య, నేను ఆయనకి విడాకులిస్తాను. ఆ తర్వాత చదువుకుంటాను, ఉద్యోగం చేసుకుంటాను, నా కాళ్ల మీద నేను నిలబడతాను, నన్ను పెంచి పెద్ద చేసిన నీ పేరు నిలబెడతాను. గబగబా గుక్క తిప్పుకోకుండా పాఠం అప్పచెప్పిస్తున్నట్లు చెప్పింది.
నేను ఆయనకి విడాకులిస్తాను. ఈ ఒక్క వాక్యమే సుధాకర్ మనసులో నిలిచిపోయింది. తల మీద పిడుగుపడ్డట్లయింది. నోట మాట రాలేదు. తనేం వింటున్నాడో అర్థం కాని అయోమయంలో పడిపోయాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం భయంకరంగా ఉంది. కాసేపటికి తేరుకున్నాడు. కౌసల్య కేసు చూస్తూ, అమ్మా కౌసల్య, పెళ్ళయ్యి పట్టుమని 6 నెలలు కూడా కాలేదు, విడాకులిస్తానంటున్నావా? నాకు తెలుసమ్మా, పానకాలు నీచంగా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని. అతన్ని మార్చడానికి ప్రయత్నం చేద్దాం. అతను మారటానికి కొంత టైం పడుతుంది అన్నాడు. అన్నయ్య, అతని సంగతి నీకు తెలియదు. అతను మారడం దుర్లభం అంది కొంచెం ధైర్యం తెచ్చుకుని సుధాకర్ కేసు చూస్తూ కౌసల్య. మార్చటానికి మనం ప్రయత్నమైతే చేయాలి కదమ్మా. ఇంటి నిండా ఎలకలున్నాయని ఇల్లు కూలగొట్టుకుంటామా? ఎలుకలు లేకుండా ఉండటానికి ఏదైనా మార్గం అన్వేషించాలి. కానీ చూడమ్మా, పెళ్ళంటే బొమ్మలాట కాదు. మొన్న పెళ్ళి, ఇవాళ విడాకులు అనటానికి. జీవితంలో అనేక సమస్యలుంటాయి. సమస్యలకి పరిష్కారం ఆలోచించాలి. అందుకు సహనం కావాలి. అంతేగాని ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకూడదు. అన్నయ్య, ఆవేశంలో నేను ఈ నిర్ణయానికి రాలేదు. బాగా ఆలోచించి చెప్పాను. అతనిలో మార్పు వస్తుందనే ఆశ నాలో ఇసుమంతైనా లేదు. ప్రస్తుతం బాధకి నువ్వు అలా అనుకుంటున్నావు. కానీ పెళ్ళయ్యి ఎంతకాలమైందని అతను మారటానికి అవకాశం లేదని ఖచ్చితంగా చెప్పటానికి? నా మాట విని నువ్వు ఇలా పిచ్చి పిచ్చిగా ఆలోచించటం మానేయమ్మా. అన్నయ్య, ఈ కొద్ది రోజుల్లోనే అతను ప్రవర్తించిన తీరు, జరిగిన ప్రతి సంఘటన నా హృదయాన్ని ముక్కలు ముక్కలు చేశాయి. అతనిలో మానవత్వం ఏ కోసానా లేదు. మమత, మర్యాద అతని రక్తంలోనే లేదు. వాటికి అర్థం కూడా తెలియదు అతనికి. ప్రతి అక్షరాన్ని నొక్కి చెబుతూ కసిగా మాట్లాడుతున్న కౌశల్య కేసి ఆశ్చర్యంగా చూశాడు సుధాకర్. ఆ రాక్షసుడితో నేనింక కాపురం చేయలేనన్నయ్యా. ప్లీజ్, తప్పో ఒప్పో నా నిర్ణయాన్ని మన్నించు అంది దుఃఖంతో గొంతు వణుకుతుంటే. రాక్షసుల భార్యలు కూడా రాక్షసులు చేసే రాక్షస కృత్యాలను భరించి పతివ్రతలుగా పేరు తెచ్చుకున్నారమ్మా. భర్తలు తాగుబోతులైనా తిరుగుబోతులైనా అణకువతో సపర్యలు చేసి గౌరవాన్ని సంతరించుకున్న పుణ్యవతులు పుట్టినిల్లమ్మా మన భూమి. అటువంటి చోట పుట్టిన నువ్వు విడాకులియాలన్న ఆలోచనను మనసులోనికి రాకుండా చూసుకోవాలి. పరిస్థితులను మెరుగుపరుచుకోవటానికి ప్రయత్నించాలి కౌసల్య. విడాకులిచ్చిన ఆడదానికి గౌరవం ఇవ్వరమ్మా. మన సమాజం ఇంకా అంత ఎత్తుకు ఎదగలేదు. భర్తను వదిలేసిన స్త్రీని పురుగులాగే చూస్తారు. మీ ఆడవాళ్లే, మగవాళ్ళైతే సరే సరి, కుక్కల్లాగా వెంటబడతారు. కన్నవాళ్ళు, కనికరం చూపేవాళ్ళు, పుట్టింటి వాళ్ళు ఎందరున్నా భర్త తోడు లేకపోతే ఎన్నో బాధలు పడవలసి వస్తుందమ్మా ఆడది. ఒక వయసు వచ్చాక అన్నా చెల్లెలు అన్యోన్యంగా తిరిగినా తండ్రి కూతుళ్ళు ఆప్యాయంగా మసిలినా అనుమానిస్తుందమ్మా పాడులోకం నిట్టూరుస్తూ చెప్పాడు సుధాకర్. అన్నయ్య, పాడులోకం అనే మాటల్ని మనం ఎందుకు పట్టించుకోవాలి? మనం తప్పు చేయటం లేదని తెలిసినప్పుడు ఒకరిని చూసి భయపడ్డం దేనికి? మన బ్రతుకు మనం బ్రతుకుతున్నప్పుడు ఎవరో ఏదో అంటారని భయపడుతూ బ్రతకటం, చస్తూ బతకటం అనవసరం అంది కౌసల్య. సుధాకర్ మాట్లాడలేదు. తెగించిన మగాణ్ణి ధైర్యస్తుడు అంటారు, కానీ తెగించిన ఆడదాన్ని నానా మాటలు అంటారు. ఆది నుంచి లోకంలో నడుస్తున్న రీతి అంతే కదన్నయ్య. ఆడదానికి ఒక న్యాయం, మగవాడికి ఒక న్యాయం. అన్యాయం కాదు అంది. ఆవేశంగా చెప్పుకుపోతున్న కౌశల్ని తేరిపారాగా చూసి, అమ్మా, నిన్ను చూస్తే నాకు భయమేస్తుంది. నిన్న మొన్నటిదాకా నోట్లో నాలుక లేనట్టుండేదానివి, నీకింత ధైర్యం ఎలా వచ్చిందమ్మా అన్నాడు సుధాకర్. పరిస్థితులే మనిషికి ధైర్యాన్నిస్తాయన్నయ్యా అంది నిర్లిప్తంగా చూస్తూ కౌసల్య. వద్దమ్మా వద్దు, మొండి ధైర్యం పనికిరాదు. ఆవేశాన్ని అనవసరంగా పనికిరాని వాటి మీద, ప్రమాదకరమైన వాటి మీద వాడకూడదు. ఆవేశాన్ని న్యాయ పోరాటం కోసం, ధర్మం కోసం వాడుకోవాలి అన్నాడు. అతని కేసు ఆశ్చర్యంగా చూస్తూ, అయితే అన్నయ్య, నేను చెప్పేది న్యాయము ధర్మము కాదనా నీ ఉద్దేశము? సుధాకర్ మౌనంగా ఉండిపోయాడు. మగవాడు తిట్టినా కొట్టినా ఆడది పడుండవలసిందేనా న్యాయం? మానసికంగా శారీరకంగా ఎన్ని హింసలు పెట్టినా పడుండడమేనా ధర్మం? అవునులే అన్నయ్య, నువ్వు మగాడివేగా, మగాళ్లను సమర్థించకపోతే ఏం చేస్తావు? కోపంతో ఆమె మొహం జేవురించింది. ఎర్రబడ్డ కళ్ళల్లోంచి కన్నీళ్లు చెంపల మీదుగా కారాయి. సుధాకర్కి మతిపోయినట్లు అనిపించింది. నోట మాట రాలేదు. కాలం స్తంభించిపోయినట్లు అనిపించింది. కాసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఆకు కదిలినా ఉలిక్కిపడేంత నిశ్శబ్దం. కౌసల్య నెమ్మదిగా పిలిచాడు సుధాకర్. ఆ అంటూ ఉలిక్కిపడి తిరిగి చూసింది కౌసల్య. మనసు మమకారంతో నిండిపోయినప్పుడు, వ్యాకులంగా ఉన్నప్పుడు అలా పిలుస్తాడు. ఆ సంగతి ఆమెకు తెలుసు. అందుకే ఊ అంటూ కళ్ళ నిండా నిండిన కన్నీటి పొర అతని రూపాన్ని కనిపించకుండా మసకబారేస్తుంటే పమిటి చెంగుతో కళ్ళు తుడుచుకుని అతని కేసి చూసింది. విడాకులిచ్చిన ఆడదాన్ని చులకనగా చూసేది, హేళన చేసేది, నానా మాటలు అనేది ముందుగా మీ ఆడజాతేనమ్మా. ఆ బాధ నువ్వు పడలేవు. నీకుగా నువ్వు జీవితాన్ని అసహ్యించుకుని ఆత్మహత్య చేసుకునేంత హీనంగా మాట్లాడుతుందమ్మా మీ ఆడజాతి. ఒక్కొక్క మాట 1000 తోటాల పోటులా తగులుతుంది గుండెకి. ఆ నరకయాతన నువ్వు అనుభవించలేవు, అనుభవించకూడదు. నీతో పాటు నన్ను, నాతో పాటు మీ వదినని, మీ ఇద్దరితో పాటు పసిది స్మితను కూడా ఆడిపోసుకుంటారు.
తల్లిలా పెంచిన మీ వదిన పెంపకాన్ని గురించి దెప్పిపొడుస్తారు. నిన్ను ఉదాహరణగా చెబుతూ అభం శుభం తెలియని స్మితపై కూడా నిందలు వేస్తారు కౌసల్య. అన్నీ మనం అనుకున్నట్లు జరగవు. జీవితానికి ఎదురీదటం కన్నా జీవితంతో రాజీ పడటం మిన్నా. నా మాట విని ఆ విడాకులు గిడాకులు అనే మాట మరిచిపోయి బావగారిని మార్చడానికి ప్రయత్నించు. మంచితనంతో ఓర్పుతో ఎంతటి దుర్మార్గుణ్ణైనా మార్చవచ్చు. కౌసల్య సుధాకర్ కేసి నోరు తెరిచి చూసింది ఆశ్చర్యంగా. అవతలి గదిలో తలుపు దగ్గర నుంచి వీరి సంభాషణ అంతా వింటున్న వదిన గారిని కూడా చూసింది. ఆమె అంతా వింటూ కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుని సలహా చెప్పకపోవటం ఆశ్చర్యం కలిగించింది కౌసల్యకి. అంటే ఆమె కూడా అన్నయ్య అభిప్రాయంతో ఏకీభవిస్తుందన్నమాట. లేకపోతే కలగ చేసుకుని తన పక్షాన అన్నయ్యతో వాదించుండేదిగా అనుకుంది. సుధాకర్ ఏదో పనున్నవాడిలా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వదిన కూడా లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళ మనసు పూర్తిగా అర్థమైంది కౌసల్యకి. తన భావాలకి ఆ ఇంట్లో స్థానం లేదు, స్థానం రాదు. తన కష్టాలు వినే దిక్కు ఇంకెవరూ లేరు. పానకాలు చేత తిట్లు చీదరింపులు తింటూ భరిస్తూ కుక్కిన పేనులాగా పడుండటమో, లేకపోతే గుట్టుచప్పుడు కాకుండా పెట్టకి తెలియకుండా పెట్టే పేడ పట్టుకుని ఇల్లు ఊరు కూడా విడిచిపెట్టి ఏదో ఉద్యోగం చేసుకుంటూ తన బతుకు తను బతకటమో, లేకపోతే ఈ జీవితానికి ముగింపు గీతం పాడేసి ఆత్మహత్య చేసుకోవటమో, ఈ మూడే మార్గాలు కనిపిస్తున్నాయి ఎంత ఆలోచించినా. మొదట ఈ మూడో మార్గం సులభంగా కనిపించింది. అసలు తనెందుకు బతకాలి? ఎవరి కోసం బతకాలి? తను చస్తే మాత్రం ఏమిటి లోటు? కాసేపు అన్నయ్య వదిన ఏడుస్తారు. క్రమేణా కాలంతో పాటు వాళ్ళు మర్చిపోతారు. తనకిష్టం లేని బ్రతుకునెందుకు బ్రతకాలి? ఈ బాధలన్నీ తనెందుకు పడాలి? ఒక్క నిమిషం చావాలన్న నిర్ణయం గట్టిపడితే శాశ్వతంగా ఈ దుఃఖానికి దూరం కావచ్చు అనుకుంది. అంతలోనే కడుపులో ఏదో తిరిగినట్లు అనిపించింది. అదో కొత్త అనుభూతి. ఏమైంది బాబూ అనుకుని ఒక్క క్షణం కంగారు పడింది కౌసల్య. అంతలోనే జ్ఞాపకం వచ్చింది, తన ప్రాణంతో పాటు మరో ప్రాణం కూడా తనతో ముడిపడి ఉన్నదని, ఆ ప్రాణాన్ని తీసే హక్కు తనకు లేదని. ఒకసారి పొట్టని అరిచేతో తడిమి చూసుకుంది. ఏదో వింత అనుభూతి. తను తల్లి కాబోతోంది. మాతృత్వంలోని మధురిమలను చదివి తెలుసుకున్నది. తీరా ఆ స్మృతులు అనుభవంలోనికి వచ్చే సమయంలో తను నాశనమైపోకూడదు. చచ్చి ఏం సాధిస్తుంది? బ్రతికుండి తన బిడ్డలో తన ఆశయాలు ఆదర్శాలు చూసుకుంటూ ఆనందించవచ్చు. తను చావకూడదు, బ్రతకాలి, బ్రతికి తీరాలి. తన కోసం కాదు, తన రక్తమాంసాలు పంచుకుని తన ప్రతీకగా నిలిచే పుట్టబోయే బిడ్డ కోసం. బ్రతుకు మీద తీపి కలిగింది. నిరాశ హరించుకుపోయింది. చావాలనే ఆలోచనకి స్వస్తి చెప్పింది కౌసల్య.
ఏదో కొత్త ఆశ, కొత్త పులకింత. దినకరుని ఉదయపు చిరుకిరణం లేతగా వెచ్చగా హృదయాన్ని తాకి బ్రతుకు మీద మమకారాన్ని, బంధాన్ని పెంచింది. ఒక నిర్ణయం తీసుకున్న దానిలా కౌసల్య తల పరికించింది, పెదవుల మీద పూసిన ఆశల పువ్వుని ఆనందంతో స్వీకరిస్తూ. వెంటనే పానకాల మొహం కళ్ల ముందు కదిలింది. కడుపు బిగబట్టినట్లయింది. పెదవుల మీద సంతోషం మాయమై భయం చోటు చేసుకుంది. పెదవులు వణకటం మొదలెట్టాయి. కొంపతీసి కడుపులో బిడ్డ అతనిలా పుడితే మరో కురూపిని, క్రూరుణ్ణి తను ఈ ప్రపంచానికి అందిస్తుందన్నమాట. వాడు పెరిగి పెద్దవాడయ్యాక నాలాగే మరో ఆడపిల్లవాడి చేతిలో బలైపోయి నరకయాతన అనుభవిస్తుంది. ఆ తర్వాత వాడి కడుపున మరొకడు, వాడికి మరో ఆడపిల్ల బలి. ఇలా చరిత్ర పునరావృత్తమవుతూనే ఉంటుంది. అలా జరగటానికి వీల్లేదు. ఈ బిడ్డ పుట్టకూడదు. నో నో అంటూ ఉన్మాదిలా తనలో తానే మాట్లాడుకుంటూ మంచం మీద కుప్పలా కూలిపోయింది కౌసల్య. ఒళ్ళంతా చెమటలు పట్టినట్లు అనిపించింది. చుట్టూ చూసింది. అన్నయ్య వదిన ఎవరూ దరిదాపుల్లో కనిపించటం లేదు. పిలవాలంటే నోట మాట రావటం లేదు. నాలుక పిడిచికట్టుకుపోయింది. అతి కష్టం మీద లేచి నుంచుని ఫ్యాన్ స్విచ్ వేసొచ్చింది. ఫ్యాన్ గాలి కాస్త చల్లగా ఒంటికి తాకేసరికి ప్రాణం లేచొచ్చినట్లయ్యి మెల్లగా పడుకుంది కళ్ళు మూసుకుని మంచం మీద. కౌసల్య, కౌసల్య అంటూ వదినగారొచ్చి పిలిచేదాకా ఒళ్ళు మరిచి పడుకున్నది కౌసల్య. భోంచేద్దాం పద, 1 గంట అవుతుంది, బాగా నిద్రపోతున్నావని లేపలేదు అంది రాధ. 1 గంట అవుతుందా? 10 గంటలకు పడుకుంది తను. అంటే దాదాపు 3 గంటలు నిద్రపోయింది. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని లేచి వదినగారి వెనకే నడిచింది. మౌనంగా ఇద్దరూ భోజనాలు ముగించారు. కౌసల్య, నాకు తెలుసు నువ్వు ఎంత బాధపడుతున్నావని. కానీ మీ అన్నయ్య చెప్పిన దాంట్లో అక్షరం తప్పు లేదమ్మా. అంతా మన మంచి కోసమే చెప్పారు. నువ్విప్పుడు ఒట్టి మనిషివి కూడా కాదు. విడాకులు గిడాకులు అంటూ వీధిని పడి నవ్వుల పాలైపోయి నలిగిపోవటం తప్ప లాభమేమీ లేదు. తోడులేని ఆడది అందరికీ చులకనే. భర్త దుర్మార్గుడైనా దుష్టుడైనా ఆడదానికి ఇటువంటి సమయంలో అతడు పక్కన ఉంటేనే తృప్తిగా ఉంటుంది. కౌసల్య, నువ్వెంతో మంచి పిల్లవి. నిన్ను ఇన్నాళ్ళు ఒక కన్నబిడ్డలాగే చూశాను తప్ప ఆడబిడ్డగా చూడలేదు. తొందరపడి ఏ నిర్ణయమూ తీసుకోకు. మెల్లగా అతని మనసు అదే మారుతుంది. అంతగా మారకపోతే అప్పుడే చూద్దాం.
కౌసల్య మౌనంగా వింటూ కూర్చుంది. తరతరాలుగా ఆడపిల్లకి పెద్దవాళ్లు నూరుపోసే మాటలే ఇవి. పెద్ద బాలశిక్ష దగ్గర నుంచి మూల కూర్చున్న ముసలమ్మ దాకా నీతి పాఠాలన్నీ ఆడదానికే బోధించాయి. భర్త తాగుబోతైనా తిరుగుబోతైనా కిక్కురు మనకూడదు. తిట్టినా కొట్టినా మీ పాదదాసిని, మీ పాదాల చెంత తలదాచుకోవటానికి కాసింత స్థలం ఇవ్వండి చాలు. పోనీ మీ ఇంట్లో ఒక పని మనిషిలా అనుకుని నన్ను మీ ఇంట్లో ఉండనివ్వండి అంటూ ఆడది బతిమలాడాలి. కాళ్ళు పట్టుకుని ఏడుస్తూనో మొత్తుకుంటూనో పడుండాలి తప్ప, నేను మనిషినే, నాకు మనసుంది, వ్యక్తిత్వం ఉంది, మీ చెప్పు కింద పడుండే బదులు నా బతుకు నేను బతకగలను అని చెప్పే పాఠాలు ఎవ్వరూ చెప్పలేదు. ఆ పరిస్థితిని ఎవరూ కల్పించలేదు. అయినా ఒకరు చెప్పేదేమిటి? నేనే ఆ స్థితిని కల్పించుకుంటాను. ఏ బిడ్డ పుట్టగానే దుష్టుడుగాను దుర్మార్గుడుగాను పుట్టడు. పెరిగిన వాతావరణాన్ని బట్టి అలా తయారవుతాడు. నా బిడ్డను తీర్చిదిద్దే బాధ్యత నేనే వహిస్తాను అనుకుంటూ ఊహాలోకాల్లో తేలిపోతోంది కౌసల్య. తన మాటలు కౌసల్య వినటం లేదని గ్రహించింది రాధ. అందుకే కౌసల్య భుజం పట్టి కుదుపుతూ, నేను చెప్పే మాటలు నీకు నచ్చటం లేదు కదూ అంది. కౌసల్య చిన్నగా నవ్వి ఊరుకుంది. కౌసల్య, అన్నయ్య సంగతి నీకు తెలుసు. పరువు కోసం ప్రాణాన్నైనా తీసుకుంటారు. నేను అతని ధర్మపత్నిగా ఆ అడుగుజాడల్లోనే నడుస్తాను. పసితనంలోనే తల్లిని పోగొట్టుకున్న నిన్ను నా పొత్తిళ్లలో పెట్టుకుని పెంచాను కౌసల్య. అప్పుడు అన్నయ్య ఏమన్నాడో తెలుసా? రాధా, మనకంటూ ఒక బిడ్డ పుడితే కౌసల్య మీద మనకి ప్రేమ తగ్గిపోతుందేమో, అందుకని మనం పిల్లలు పుట్టకుండా జాగ్రత్త పడితే అన్నారు. ఆ మాటలు నా గుండెల్లో శూలాల్లా గుచ్చుకున్నాయి. ఏ స్త్రీ అయినా పెళ్ళైనా చేసుకోకుండా ఉండిపోగలదు, కానీ పెళ్లి చేసుకున్నాక బిడ్డల్ని కనకుండా గొడ్రాల్లా ఉండలేదండి. అయినా ఒకే తల్లికి నలుగురు బిడ్డలు పుడితే ఒక బిడ్డ పుట్టాక మొదటి బిడ్డ మీద ప్రేమ తగ్గిపోతుందా? అలాగే పెంచిన ఈ బిడ్డ మీద మమకారం మనకెన్నడూ పోదు అన్నాను. ఆ తర్వాతేనమ్మా మాకు స్మిత పుట్టింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.